హాయ్ అండి, మా కోళ్ళలో పెద్ద దిక్కైన పుంజ అయితే ఇక్కడ మొక్కల్లో తిరుగుతుందనమాట. ఉదయం నుంచి వదిలేసాము. ఈరోజు తొందరగా బయటకు విడిచిపెట్టామన్నమాట. ఎందుకంటే రోజు వర్షం దిగుతుంది కదా, అందుకనేసి తొందరగా విడిచిపెట్టాము. ఇది చూడండి, నేను రావడం చూసి మొక్కల్లోంచి బయటకు అయితే జంప్ అయిపోయి మొత్తం తోట మొత్తం తిరిగేస్తాను అనమాట కోళ్ళు. వీటికి పొద్దున్నే ప్రత్యేకించి మేత అంటూ వేయనవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ తోట కదా, మామిడి తోట, పురుగు పుట్ర అన్ని రకాల ఫుడ్ అనేది దొరుకుతుందనమాట. ఇంకా వీటికి పచ్చగడ్డి, చిన్న చిన్న పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలను కూడా తింటాయి. ఇంకా అక్కడక్కడ మామిడి పళ్ళు రాలినవి, ఆ పళ్ళు, అందులోంచి వచ్చిన పురుగులు, అవి మంచి ఫుడ్ అనమాట ఈ కోళ్ళకి. ఇప్పుడైతే కోడి పిల్లల దగ్గరికి వెళ్దాము, అవి ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది. అవి చూడండి, మొత్తం నిన్న కాక మొన్న పుట్టాయి. నిన్న కాక మొన్న అంటే 4 నెలలు అవుతుంది. ఆ కోడి అయితే విడిచిపెట్టట్లేదు, అలా తిప్పుతుంది అనమాట. అక్కడ బంధించిన నెమలి పిల్లలకైతే అవి ఫుడ్ చాలక అవి వెయిట్ అనేవి తగ్గిపోయి, ఇవైతే బాగానే ఉన్నాయి. వీటికన్నా అవి నెల రోజులు పెద్ద అనమాట. కానీ ఇవి బయటికి తిరిగి వాటి మీదకి ఇవే బెటర్ అనిపిస్తున్నాయి. అవి కట్టుల దగ్గర ఉండడము ఏం వెయిట్ అయితే రాలేదు. ఇవి చూసారా, కోడి పిల్లల్ని ఎలా ఇంకా తిప్పుతుంది. వీటికి ఎక్కువగా ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఈ బయట తోటలో తిరిగే ఫుడ్డే ఎక్కువగా ఉంటుంది. ఈ చిన్న చెట్ల కింద పురుగు పుట్ర, ఇంకా చీమలు, చాలా చాలా రకాల ఫుడ్ అయితే ఉంటుంది. చిన్న చిన్న మొక్కలు అవి అన్నీ తింటాయి అన్నమాట. కానీ మధ్యాహ్నం అలవాటు చేయాలి కదా, బయటకు విడిచిపెట్టేటప్పుడు మన దగ్గర కూడా అలవాటు ఉండాలనే ఉద్దేశంతో మధ్యాహ్నం వాటికి కొంచెం అన్నంలో తవుడును వెల్లుల్లిపాయ అంటారు కదా, వెల్లుల్లిపాయ కూడా కొంచెం కచ్చపచ్చ దంచేసి వీటికి వేస్తాము. వెల్లుల్లిపాయ ఎందుకు అంటే రోగాలు రాకుండా చేస్తుంది అనమాట. ఈ కోడి పిల్లలు చూడండి, నేను దగ్గరికి వెళ్ళే కొద్దీ అలాగా జరుపుకుంటూ వెళ్ళిపోతాయి. ఈ కోడి అంత మంచి కోడి ఎక్కడా లేదు. ఇది చాలా పిల్లలు చేసిన దగ్గర నుండి పిల్లల్ని అయితే చాలా బాగా తిప్పుతుంది అనమాట. తోట మొత్తం తిప్పి, అంటే కాకిల నుంచి కుక్కల నుంచి భలే రక్షిస్తుంది. ఏ ఒక్క పిల్లని కూడా కాకిలకు కానీ గ్రద్దలకు కానీ కుక్కలకు కానీ పోనివ్వకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచుకొని వచ్చింది. చూశారు కదా.
మీకు మొదటి నుంచి వీటి గురించి చూపిస్తూనే ఉన్నాను. ముందు ఎన్ని పిల్లలు ఉండేవి అన్ని పిల్లలే ఉన్నాయి. 8 ఉండేవి, కాకపోతే ఒక పిల్లని సైడ్ చేసి తప్పించిందనమాట. ఈ పిల్లలతో దాన్ని తిరగనీయట్లేదు, కారణం ఏంటనేది తెలియట్లేదు. అది కూడా చక్కగా సింగిల్గా తిరిగేసుకుంటుంది వీటితో కలకొన్న, అది కూడా సపరేట్గా తిరుగుతుంది. నైట్ మూసేటప్పుడు మాత్రం వీటితో పాటు కలిసి వెళ్తుంది అనమాట. ఇంకా చాలా అంటే చాలా రకాల కోళ్ళు అయితే ఉండేవి. అన్నీ ఆ మధ్యన కుక్కలు బారిపడి పోయాయి అనమాట. కుక్కలును ఇంకా ఏమంటారు, ఎక్కువగా నల్ల కోళ్ళే ఉండేవి మా దగ్గర. మొత్తం 16 పిల్లలకి నాలుగే నాలుగు పిల్లలు అయితే అప్పుడు మిగిలాయి. అలాగా జబ్బులు వచ్చి చనిపోయాయి అనమాట. ఇంకా గిన్నె కోడి ఇవన్నీ వదిలిన దగ్గర నుంచి తోట మొత్తం చల్లగా ఉంది కదా, భలే తిరుగుతాయి. ఆ పిల్లలు మాత్రం బందీగా ఉంచాం. వాటికి కూడా వదిలిస్తే బాగుండు అనిపిస్తుంది. వదిలితే ఇంకా మన చేయి దాటిపోతాయి, మొత్తం తిరుగుతాయి అన్నమాట. ఏ కుక్కలకు కానీ దొరికాయి అంటే మనకు అస్సలు అందవు, అందుకని చూస్తాను. ఇగోండి ఈ కోళ్ళలో పెద్ద దిక్కు ఈ బాతు కూడా ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఈ బాతు పుంజు ఇవన్నీ పెద్ద దిక్కులే కోళ్ళన్నింటికి. గిన్నె కోడి కూడా పెద్ద దిక్కే, స్టార్టింగ్ నుంచి ఉంది గిన్నె కోడి. ఇంకా చిన్న పిల్లల్ని తెచ్చేసి పెంచుదాము అనుకుంటాను. ఇంకా ఐస్ క్రీము అన్ సీజన్ కదా, ఇంక వీటిని కూడా పెంచేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో. మనం కోడి పిల్లల్ని పెంచాము అంటే వాటిని జాగ్రత్తగా ఫీడ్ చేసుకుంటూ రావాలి. అంటే ఇటు పెద్ద ప్లేస్ ఉండి ఇలా వదిలేసుకుంటే పర్వాలేదు, అంటే అక్కడ పురుగు పట్ర అన్నీ దొరుకుతాయి కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. లేదు మనం చిన్న ప్లేసుల్లో పెంచుకోవాలంటే వాటికి ఇంజెక్షన్లు అటువంటివి వేయవలసి వస్తుంది, మెడిసిన్ అప్పుడప్పుడు ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఆ మెడిసిన్ లేకుండా ఉండాలంటే మనం అప్పుడప్పుడు పచ్చగడ్డి, చెప్పాను కదా, ఎల్లుల్లిపాయ పొట్టు, ఉల్లిపాయ పొట్టు అటువంటి వేసుకుంటే ఈ కోళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. ఎక్కువగా సమ్మర్ సీజన్లో వర్షాలు పడేటప్పుడు ఈ కోళ్ళకి ఎక్కువగా జబ్బులు వస్తూ ఉంటాయి. అటువంటిప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోద్ది.